రాజ్ తన బెడ్రూమ్లో పడుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య చాలా బాధపడుతూ రాజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో తను తెచ్చిన ఒక లెటర్ని అయితే టేబుల్ మీద పెట్టేస్తూ రాజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం పడుకొని ఉండటం చూసి కావ్య చాలా బాధపడుతూ ఆ లెటర్ని అక్కడే పెట్టేసి రాజుని ఆఖరిసారిగా చూసుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది గమనించకుండా రాజు అయితే బాగా గాఢ నిద్రలో ఉంటూ ఉంటాడు. ఇంతలో ఉదయాన్నే లెగిచి పని మనిషి ఇల్లు మొత్తం తుడుస్తూ ఉంటుంది. ఆ లెటర్ని అయితే తుడిచేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ లెటర్ ఎగురుకుంటూ వచ్చి హాల్లోన పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంటి ఈ కాగితం అని చెప్పేసి అయితే అనుకుంటూ అది తీసి చదువుతూ ఉంటుంది. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే కావ్య అందులో రాసి ఉంచడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా కోపంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా అరిచి మరీ పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజుని చూసి నువ్వు చేసిన ఈ నిర్వాకం వల్ల కావ్య ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏం మాట్లాడుతావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం అవును ఇప్పుడు తన ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి గల కారణం నువ్వే అని చెప్పేసి అయితే రాజుని చాలా కోపంగా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి కావ్య ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like share.